ఏపీఎస్ నేది
Are Srinivas.
APS
suspend చేసేయండి, నేను చచ్చిపోతా రేపు.
ఏపీఎస్ చెప్పు. నువ్వు జానారెడ్డి హోంగార్డువా?
జానారెడ్డి నా జానారెడ్డి నాకు హోంగార్డ్ నేను.
ఉండు ఒక నిమిషం ఉండు, చెప్తా ఇప్పుడు.
హోంగార్డ్ నేను.
హోంగార్డా?
హోంగార్డ్ ఎవరి దగ్గర? జానారెడ్డి గారి దగ్గర.
ఎక్కడ?
జానారెడ్డి కాదు అన్న, మీకెందుకు ఒక విషయం చెప్తాను.
నువ్వు తాగి ఎందుకు అమ్మాయిలు చిటాయిస్తున్నావు?
ఎవరు నేను చేస్తా అన్న?
ఇప్పుడు స్థానికులంతా చెప్తున్నారు కదా.
స్థానికులు కాదు, అమ్మాయిని చెప్పాను డైరెక్ట్ గా. నేను ఎప్పుడు ఎవరిని ఏమనలేదు.
ఆగు, కొంచెం బ్యాగ్ పట్టుకో.
దయచేసి వదిలిపెట్టండి.
ఆగు ఆగు
వీడియో కూడా పోయింది.
ఆగు, ఆగు, ఎటు పోతున్నావు? ఏం మా పబ్లిక్ రక్షించాల్సింది మీరే ఇట్లా చేస్తే ఎట్లా?
అవును, డ్యూటీలో ఉన్నావు కదా, ఎందుకు తాగావు?
ఎందుకు తాగినావు? పోలీస్ అన్నప్పుడు 24 అవర్స్ డ్యూటీ.
డ్యూటీలో ఉన్నావు కదా, విత్ యూనిఫామ్ లో ఉంది.
ఎందుకు తాగినావు అట్లా? ఒకసారి వీళ్ళంతా ఉండండి, మీరంతా ఉండండి.
కొలీగ్స్ అన్న వీళ్ళందరూ.
ఆయన ఎక్కడ పోనీ?
కనీసం వాడు కూడా మనిషి అని గుర్తించారా మీరు?
నార్మల్ మనిషి దొరికితే మీరు మనిషి మనిషిలా ప్రవర్తించాలి.
మేము కూడా మనిషే కదా. మా బతకన చూడండి.
అదే మనిషి మనిషిలా ప్రవర్తించాలి. ఎక్కువ ఎగస్ట్రా
డ్యూటీలో ఉంటే ఇంటికాడ తాగాలి సార్, డ్యూటీలో తాగుతారు సార్ ఎవరైనా? యూనిఫామ్ వేసుకుని
యూనిఫామ్ వేసుకుని తాగుతున్నావు నువ్వు. మాకు ఇంత అంతా ఉరుకుతావు. మాకు ఇంత అంటే మాకు.
పబ్లిక్ ని గుద్ద
అరే
చెప్పు చెప్పు, ఏమని చెప్పు?
మా చెప్పు అక్కడ. అలా చెప్పు మరి.
ఏం తప్పు చేసి చెప్పు.
నువ్వు అమ్మాయి ఎందుకు ఏడుస్తుంది మరి? ఒకటినే ఏడుస్తుంది అమ్మాయి.
ఏ తప్పు చేయలేదా బాబు?
ఎందుకు ఏడ్చింది? ఎందుకు ఏడ్చింది? చెప్పు లేదు, ఇష్యూ ఏది?
మరి మరి
మీ అక్క చెల్లెలేరా? నీ బిడ్డ
ఏం చేయాలి నేను? మీరే చేసేసి
మరి ఎందుకు వేసుకున్నావు మరి?
ఏంది ఎందుకు తాగి ఎందుకు చిరాయిస్తున్నావు? డ్రెస్ ఎందుకు వేసినావు? నువ్వు పోలీసు కాదా?
అందరు ఆపి డబ్బులు ఇసుకోమని చూస్తున్నావా మరి?
సార్, నువ్వేం
ఏం చేయాలంటే ఎందుకు వేసుకుంటావు మరి?
ఏం చేస్తున్నావు మరి? ఎక్కడ ఏ పిఎస్
అరే అన్న, 3 నెంబర్ తీసుకోవద్దాం మన ఇక్కడ PS 3 number వస్తుంది, తీసుకెళ్దాం.
వస్తుండలే, పంపిస్తుండే.
మీరు ఏ పోలీస్ స్టేషన్ లో పనిచేస్తారు?
ఎందుకు తాగినావు? డ్యూటీలు ఉండి తాగుడేంది?
ఓ కింద కూడా తీయను
అన్న. ఇప్పుడు ఏం చెప్పాలి?
డ్యూటీలు ఉండి తాగి అమ్మాయిలు ఎందుకు చిటాయించినావు?
ఎవరు నేను
ఇప్పుడు వాళ్ళు ఉన్నారు స్థానికులంతా చెప్తారు కదా, వాళ్ళ కంపెనీ వాళ్ళు అమ్మాయిని అమ్మాయి వచ్చి కంప్లైంట్ చేస్తారా?
ఏ అమ్మాయి కాబట్టి రమ్మ చెప్పు ఇక్కడ.
ఎందుకు వస్తారు? వాళ్ళ అమ్మాయి వస్తుంది ఉండు.
మరి నేను ఎందుకంటా? నేను
నువ్వు ఒక్క నిమిషం ఆగు. ఇట్లా పోయేటప్పుడే అక్కడ పోయే అమ్మాయిని నువ్వు చిడాయించినావు. ఆగు, నా కళ్ళ
పట్టుకొని మీరు మీడియాలో నాకు తెలుసు ఎంత రద్దు చేస్తారో నాకు తెలుసు. చాలా రద్దు చేస్తున్నారు.
మాటలు తిరుగుతలేవు.
అర్థమైందా మీకు? ఇంకా మీరు వెళ్ళిపోండి.
బాబు నువ్వు మా చెప్పొద్దు, నువ్వు ఏపీఎస్ చెప్పు.
ఏపీఎస్ చెప్పు బ్రదర్. ఏపీఎస్
ఏ జూబ్లీ పిఎస్ పోయి లాగి రెండు తెంగాడు పో, అప్ చెప్పండి.
ఏం కాలేదు అన్న, న్యూస్ చేసి నన్ను చాలా టార్చర్ చేసి, నన్ను ఎంత టార్చర్ చేసా అంటే అంత టార్చర్ చేసి నేను ఎవరిని ఏమనలేదు, ఎవరికి టచ్ చేయలేదు.
ఆయన డ్యూటీలో ఉండి తాగాడు. నెక్స్ట్ ఇక్కడ మహిళ పట్ల అసభ్యంగా
విజువల్స్ ఉన్నాయి మా దగ్గర. ఒక అమ్మాయి అటు నడుచుకుంటూ వెళ్తుంది.
వెళ్ళిపోయింది.
అని చెప్పేసి పో అన్నా, పంపించిన పో అని చెప్పేస్తే ఆమె ఇలా చేసింది. ఇంత ఇంత మంది వచ్చింది. రాంగ్ చేస్తావా? కానిస్టేబుల్ ఉంటే రాంగ్ చేస్తావా? ఉంటే ఏమన్నా రాంగ్ చేస్తే ఆమె అమ్మాయి విప్పి ఒకసారి.
కానిస్టేబుల్ తోపేయండి.
ఎక్కడ ఏపీఎస్
బంజారా.
బంజారాస్ పిఎస్. హలో, తీసు వెళ్ళిపోతున్నారు వాళ్ళు వెహికల్లో పట్టు. చాలా మంది తీసుకున్నారు అక్కడ.
రోడ్డు మీద వెళ్తుంటే పిలిచి రమ్మన్నాడు.
అవునండి.
ఆ అమ్మాయి ఎందుకని అడిగితే ఈ టైంలో ఎందుకు పిలుస్తారు అని అన్నాడు అతను.
అతను ఏ పరిస్థితిలో ఉండి ఇప్పుడు?
బాగా డ్రింక్ చేశాడు. డ్రింక్ చేసి ఆయనకి ఏం తెలియట్లేదు.
అంటే లేడీస్ పట్ల ఎట్లా వెనకబడ్డా?
వెనకాల పడ్డాడు. ఆ అమ్మాయి ఏడుస్తూను ఫోన్ చేసింది ఆఫీస్.
ఏమంటాడు?
ఫోన్ చేస్తే ఆఫీస్ నుంచి ఆఫీస్ వాళ్ళు తగ్గించుకొచ్చారు. పక్కన ఆఫీసు, ఇక్కడ పక్కన
ఎక్కడ ఏ ఆఫీసులో చేస్తారు? కంపెనీ పేరేంటి? ఆఫీస్
ఆఫీస్ పేరు ఐడియా లేదు.
డ్రంక్ చేస్తున్నాడు ఆయన,
డ్రింక్ చేసాడు, ఫుల్ డ్రింక్ చేసాడు, ఆయనకి ఏం తెలియట్లేదు.
ఎంప్లాయ్ అమ్మా అమ్మాయి?
ఎంప్లాయ్. అయితే ఇవంతా అయినాక అమ్మాయిని పంపించారు.
IT ఎంప్లాయా లేకపోతే IT employee.
IT employee వెళ్తుంటే వీడు చూసి పిలిచాడు. పిలిచి ఏంటి పిలుస్తున్నావు అన్నాడు. ఈ టైంలో ఎందుకు పిలుస్తారు అమ్మాయిని అని అన్నాడు. వాడు బాగా డ్రింక్ చేసి ఉన్నాడు. డ్రింక్ చేసి ఆ చెప్పులు లేవు, ఏమీ లేవు, ఆ మధ్య సింహంలో లేడు అసలు,
అతన్ని ఎవరతను?
కాల్చుకునే చేసిండు.
ఏమి లేవు.
ఎవరతను?
Police
police.
యూనిఫామ్ లో ఉన్నాడా?
యూనిఫామ్, జానారెడ్డి ఆపోజిట్
అఫీషియల్ గా ఉండి టీచ్ చేస్తున్నారని ఆరోపిస్తున్నారు.
పార్టీ. మీ పేరండి?
నాని. నాని నేను ఇక్కడ బంజారాహిల్స్.
మీరు ఎక్కడ చేస్తారు?